ఇంటికి సడన్గా చుట్టాలు వచ్చేటప్పుడు ఒక కప్పు రవ్వ, ఒక పొటాటోతో వడలు, కరకరలాడే వడలు చేసుకునివ్వండి. 10 నిమిషాలు రెడీ అయిపోతుంది. అలాంటి video చూడాలంటే welcome back to Sushanthi vlogs. ఇక్కడ నేను ఆలుగడ్డ అని చెప్పాను కదా, ఒక ఆలుగడ్డ తీసుకొని పైనున్న తొక్కలన్నీ మనం రిమూవ్ చేసుకోవాలి. ఈ వడలకు ఒక్క ఆలుగడ్డ వేసినామంటే క్రిస్పీగా చాలా టేస్టీగా 10 నిమిషాలు మనం వడ చేసుకోవాలంటే మీరు నమ్ముతారండి? నమ్మరు కదా. సో దానికోసమని ఈ video కంటిన్యూ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూ video చూస్తే మీకే అర్థమైపోతుంది. ఆలుగడ్డ ఇలాగా తొక్కలని రిమూవ్ చేసిన తర్వాత మనం తురుముకోవాలి. గ్రేటర్ తీసుకొని తురుముకోవాలన్నమాట. ఆ తురుము మనకి ఈ గారికి చాలా చాలా అవసరం, ఓకేనా? వేస్తే క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇంటికి సడన్గా గెస్ట్లు వచ్చేటప్పుడు మనకు మినప్పప్పు నానబెట్టడానికి టైం ఉండదు. అలాంటప్పుడు ఇలాగ ఒక కప్పు రవ్వతో ఒక్క బంగాళదుంపతో ఇలాగా వడాలు చేసుకొని ఇచ్చినారంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతారు ఎలాగ ఈ recipe చేశారని. అలాగే మనకి evening snacks లాగా కూడా పనికొస్తుంది, పిల్లలకి లంచ్ బాక్స్ కూడా పనికొస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఆ బంగాళదుంప తురుముకున్న తర్వాత ఒకసారి వాష్ చేసుకోవాలండి. కొంచెం కలర్ అనేది పింక్ లాగా ఉంటుంది. ఇలా వాష్ చేసుకున్నామంటే చూడండి ఎలాగా ఒరిజినల్ కలర్కి వచ్చేస్తుంది. దానికోసమనే తురుముకున్న తర్వాత కూడా ఒకసారి వాష్ చేసుకుంటే ప్యూర్ క్రీమ్ అంటే ఎల్లో కలర్ లాగా ఈ కలర్ లాగా వచ్చేస్తుంది అనమాట, ఓకేనా? వడలు చేసినప్పుడు కలర్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి 1 లేదా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇందులో అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ నువ్వులు, అర టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. ఆ చిల్లీ ఫ్లేక్స్ ఫ్రై అయినప్పుడు మనకి ఆ వడలు అనేది దాని ఫ్లేవర్ అనేది దొరుకుతుంది తినేటప్పుడు. ఇప్పుడు ఇందులో 1 కప్పు రవ్వకి 2 కప్పుల నీరు ఇక్కడ వేసుకుంటున్నాను. నీరు వేసుకున్న తర్వాత మనం తురుముకున్న ఆలు తురుము ఉన్నది కదా, బంగాళదుంపల తురుము, అది వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను నేను. ఉప్పు క్వాంటిటీకి తగినంత వేసుకోండి, ఓకేనా? ఉప్పు వేసి ఒకసారి అన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 3 పచ్చిమిర్చి సన్నం కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు ఒక 4 ఆకులు సన్నం కట్ చేసి వేసుకోవాలి. పచ్చి కొబ్బరికాయ ముక్కలు ఇలా సన్నం కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర సన్నముగా కట్ చేసుకుని వేసుకోవాలండి, పెద్ద పెద్ద ముక్కలుగా వేయకూడదు, అది ఎందుకని చెప్తాను. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయలు సన్నంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ వేసినందుకు మన వడలు చాలా చాలా టేస్టీగా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి, ఈ video చూసిన వెంటనే ట్రై చేయండి. ఇంకొకటి, ఉప్పు సరిపోయిందో లేదని ఇలాంటప్పుడు మీరు టేస్ట్ చూసుకోవచ్చు. ఉప్పు ఏమైనా తక్కువ అయిందంటే వేసుకోండి, ఉప్పు ఎక్కువైందంటే కొంచెం నీరు వేసుకోండి, ఓకేనా? రవ్వ క్వాంటిటీ కొంచెం ఎక్కువ చేసుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్కి టర్న్ చేసుకొని స్లోగా రవ్వ వేసుకొని మనం ఉప్మా కలుపుకుంటాం కదా, ఆ ఉప్మా కలుపుకున్నట్టు ఉండలు లేకుండా మీడియంగా కలుపుకోండి. మీరు ఇంతవరకు మా video చూసినారంటే మా video మీకు నచ్చుతుంది అని అర్థం. మా video మీకు నచ్చిందండి, నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ కొట్టారంటే మా వీడియోలు మరికొన్ని ముందుకు వెళ్ళడానికి మీరు అవకాశం ఇచ్చినట్టు మాకు, ఓకేనా?
ఇలా నీట్గా కలుపుకోవాలి. ఉండలు ఉన్నాయంటే మనం తినేటప్పుడు ఆ ఉండలు దొరికితే మనకు ఉప్పు కారం టేస్ట్ తెలియదు. సో దానికోసమని ఉండలు లేకుండా నీట్గా నిదానంగా కలపాలి. కలిపిన తర్వాత ఇలాగ ఒకసారి సైజ్ చేసి లో ఫ్లేమ్లో మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. ఎక్కువ అవసరం లేదండి, ఒక 5 నిమిషాలు ఉడికితే చాలు. మూత తీసి అన్నీ ఇంకొకసారి కలిపిన తర్వాత చల్లగా అవ్వడానికి స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అవ్వడానికి ఒక 10 నిమిషాలు వదిలేద్దాం. 10 నిమిషాలు అయిన తర్వాత చల్లగా అయిన తర్వాత ఇంకొక ప్లేట్లో వేసుకొని మనం అంటే చేతితో చపాతీ ముద్ద ఎలా కలుపుతామో అలా కలపడానికి అనుకూలంగా ఉండాలి. ఎక్కువ వేడిగా ఉండకూడదు, ఎక్కువ చల్లగా అవ్వకూడదు, గోరువెచ్చగా ఉంటే చాలు. ఓకేనా? చేతులకి కొంచెం నూనె అప్లై చేసుకొని ఆ ఉప్మా ముద్ద ఉన్నది కదండి, అది నైస్గా వచ్చినట్టు చేసుకోవాలి. ఆ ముద్ద ఎంత నైస్గా వస్తుందో మన వడలు కూడా అంతే నైస్గా వస్తుంది. ఇక్కడ మనం బాగా కలపలేదంటే వడలు కూడా ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఇలాగ నైస్గా అనేది రౌండ్ చూస్తున్నారు కదా, ఇలా చేసుకోవాలి. తర్వాత ఇంకొకసారి మన చేతులకు నూనె అప్లై చేసుకుని ఒక చిన్న ఉండ తీసుకోవాలండి. మనం వడలు ఏ సైజు చేసుకుంటామో ఆ సైజుకి ఒక చిన్న ఉండ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ మన రెండు చేతులకి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఒక చిన్న లడ్డూలాగా ఇంత ఉండ తీసుకొని ఫ్లాట్ చేసుకొని మధ్యన మనం హోల్ చేయాలి కదండి. హోల్ చేయడానికి చపాతీ కర్రనో లేదా పప్పు గుత్తినో తీసుకుని ఆ పప్పు గుత్తి కర్రకి చపాతీ కర్రకి దేనికైనా నూనె కొంచెం అప్లై చేసినామంటే ఇలాగా నీట్గా హోల్ అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారా, చూడడానికి వడ మాదిరిగా ఉన్నది కదా, వడ షేప్ వచ్చేసింది. నెక్స్ట్ ఇంకొక పక్క తిరగేసి అటు కూడా ఒకసారి ఇలాగ హోల్ చేసినామంటే పర్ఫెక్ట్గా వడ షేప్ వచ్చేసిందని. చూశారు కదా ఎంత బాగుంది, మీకే ఆశ్చర్యం అండి. 10 నిమిషాల్లోపు రవ్వ వడ చేయొచ్చా అని మీకే డౌట్గా వస్తుంది. ఒక్కసారి చేయండి, ఒక కప్పు రవ్వ ఒక బంగాళదుంప వేసుకుని రవ్వ చేయండి. ఆ టేస్ట్ మీరే చేసి తిని నాకు ఈ వీడియోకి కమెంట్ వేస్తారు, అంత సూపర్గా ఉంటుంది, సూపర్గా ఉంది ఈ recipe మేడం అని కమెంట్ వేస్తారు. నాకు ఆ నమ్మకం ఉన్నది. మీరు ఒకసారి ట్రై చేయండి, అప్పుడే మీకు తెలుస్తుంది. ఓకేనా? ఇలా మన వడలన్నీ రెడీ చేసుకోవాలా. ఫస్ట్ మాత్రం చేసేటప్పుడు స్లోగా చేయండి, ఎందుకంటే ఇరిగిపోయే ఛాన్సెస్ ఉన్నది కాబట్టి నిదానం చేయాలి. ఇది కొంచెం పచ్చి ముద్దలాగా ఉంటుంది కదా, కొంచెం నిదానం చేస్తే నీట్గా వడ షేపుగా వచ్చేస్తుంది. ఇలాగ అన్నీ రెడీ చేసుకుని ఒక ప్లేట్లో రెడీ చేసామనుకోండి, వేగం డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన తర్వాత నేను స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి ఒక అర లీటర్ నూనె వేడి చేయడానికి వదిలేసినాను. నూనె ఇప్పుడు వేడైపోయింది. వడలు ఒక్కొక్కటి వేసేద్దాం. ఒక్కొక్కటి ఇలా వడలు వేసుకోవాలి. వడలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మనం పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వస్తుంది కానీ లోన పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడకాలి. తర్వాత మనం ఉల్టా చేయడానికి కూడా కష్టం లేదండి, ప్యాన్కి అంటిపోద్ది కదా అన్న ఒక కష్టమే లేదు. ఈజీగా చూడండి ఎంత బాగా వచ్చేస్తుంది. చాలా సింపుల్ అండి. 10 నిమిషాల్లో ఎంత రుచికరమైన వడలు అంటే నేను ఎన్నిసార్లు చెప్పినా చాలదు, అంత టేస్ట్గా ఉంటుంది. దానికోసమని మీరు ట్రై చేయండి. వడలు చూడడానికి వడల్లాగా మినప గుడ్లు వడల్లాగా కనిపిస్తుంది, కలర్ఫుల్గా ఉంది, తినడానికి కూడా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు రెండో బ్యాచ్ వేయబోతున్నాను.
చూడండి, చెప్తాను, మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. హై ఫ్లేమ్ అంటే పైన కలర్ వస్తుంది, లోన పచ్చి మద్దు ఉంటుంది. మీరు చెప్పారు మేడం బాగా రాలేదని నాకు కమెంట్ చేయొద్దు. మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకుంటే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. చూశారు కదా, పైన కలర్ బాగుంది, క్రిస్పీ సౌండ్ వినిపిస్తుందా, క్రిస్పీ కూడా ఉంది, తినడానికి అంత టేస్ట్గా ఉంది. ఇప్పుడు గారెలు రెడీ అయిపోయింది. ఇప్పుడు చట్నీ రెడీ చేసేద్దామా? ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు కొబ్బరి తురుము కానీ కొబ్బరికాయ ముక్కలు కానీ తీసుకోవాలి. కొట్టిన కొబ్బరికాయ ఫ్రిడ్జ్లో పెడితే తురమడానికి కాలేదు, నేను ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేశాను. పచ్చిమిర్చి ఒక 8 వేసుకున్నామంటే కారం ఘాటుకు బాగుంటుంది. అల్లం ఒక 2 ముక్కలు, తెల్లుల్లి ఒక 4 నుండి 5 పలుకులు, పుట్నాల పప్పు ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకుంటే బాగుంటుందండి, గట్టిగా చట్నీ వస్తుంది. తర్వాత జీలకర్ర ఒక పావు టేబుల్ స్పూన్, పుదీనా కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది డామినేట్ చేస్తుంది. కొత్తిమీర కొంచెం, చింతపండు కొంచెం నానబెట్టి పెట్టాను, పులుపు తగినంత వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే పులుపు అయిపోతుంది. ఉప్పు ఒక పావు టేబుల్ స్పూన్ వేసి తగినంత నీరు వేసుకుని నైస్గా చట్నీలాగా రుబ్బుకుని వచ్చారు. చట్నీ నైస్గా రుబ్బీసి వచ్చిన తర్వాత వేరే బౌల్కి వేసి దానికి ఒక లాస్ట్లో పోపు వేసినామంటే చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా కమ్మగా ఉంటుంది. అలా పోపు వేసిన తర్వాత చట్నీ చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. కోకోనట్ చట్నీ, రవా ప్లస్ బంగాళదుంపతో వడలు కాంబినేషన్ సూపర్ అండి. మీకు ఈ video నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. మీకు ఫస్టే చెప్పాను కదండి, కొత్తిమీర సన్నంగా కట్ చేసుకుని వేసుకోండి, అదేం ప్రాబ్లం వస్తుందని చెప్పాను కదా. ఇలాగ హోల్ చేసేటప్పుడు కొత్తిమీర కాడలు దొరికి వడలు ఇరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సన్నంగా కట్ చేసుకుని కొత్తిమీర వేసుకోండి, ఓకేనా?